సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా ఈ నెల 18వ తేదీన శాకాంబరి అలంకారం చేస్తున్నట్లు ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి తెలియజేశారు. ఈ రోజు ఆలయంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రసన్న లక్ష్మి మాట్లాడుతూ,
18వ తేదీ భక్తుల భాగస్వామ్యంతో అమ్మణ్ణి శాకాంబరి అలంకారం చేయనున్నట్లు, భక్తులు స్వచ్ఛందంగా 3 రకాల కూరగాయలు, 2 రకాల పండ్లను ఇవ్వవచ్చునని తెలిపారు. భక్తులు ఇచ్చే పండ్లు, కూరగాయలు 16వ తేదీన ఆలయంలోని ఆస్థాన మండపంలో సిబ్బంది వద్దకు భక్తులు చేర్పించాలని ఆమెకు తెలియజేశారు. ఆగస్టు 1వ తేదీ శ్రావణ మాసం సందర్భంగా అమ్మన్నికి పుష్పయాగం జరిపిస్తున్నట్లు, అలాగే 22వ తేదీన సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు కూడా జరిపించడం జరుగుతుందని, ఈ పూజల్లో భక్తులు పాల్గొని అమ్మవారిని కృపకు పాత్రలు కావాలని సహాయక కమిషనర్ ప్రసన్నలక్ష్మి విజ్ఞప్తి చేశారు.
శాకాంబరి అలంకారానికి కావాల్సినటువంటి కూరగాయలను ప్రతి ఒక్కరు 3 రకాల కూరగాయలు మరియు 2 రకాల పండ్లను 16వ తేదీ సాయంత్రము దేవస్థానం నందు అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైనది. మరియు అదేవిధంగా శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారము దేవస్థానం తరపున నంబూరి మోహన్ రావు వారి ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తేదీ పుష్పయాగం నిర్వహించబడును. అదేవిధంగా మనకి ఆగస్టు 22వ తేదీ శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించబడును. కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.
నమో నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవి నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈ నెల అనగా జూలై 18వ తారీఖున ఆషాఢ మాసంలో భాగంగా అమ్మవారికి శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా పై అధికారుల ఆదేశాల మేరకు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రలైనటువంటి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి అలంకారం చేయడం జరుగుతూ ఉన్నది.
మనకు మినిమం 2 మినిట్స్ లేదు. ఇది యాడ్ చేస్తాను, వాళ్ళు కట్ చేసుకుంటారులే.
ఇది ఇక నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ బహుళ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి అందులో ఉభయకర్తలుగా కొంతమంది ఉన్నారు.
లేదంటే సునీల్ అన్నకాడ పెట్టించుకుంటారులే, వస్తుందిలే.
అంతేకాకుండా భక్తులందరికీ కూడా దీని యందు అవకాశం కల్పించాలనేటువంటి భావంతో మా దేవస్థానం ఈవో గారు కానీ పై అధికారులు కానీ వారందరూ కూడా ఆదేశాల మేరకు భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని భాగస్థులు చేయాలనేటువంటి భావంతో అందరూ కూడా వారికి తోచినటువంటివి యథాశక్తిగా కనీస పక్షంగా 5 రకాలుగా నిర్ణయం చేసుకొని దానిలో ఒక 3 రకాల కూరగాయలు, 2 రకాల పండ్లుగా తెచ్చుకొని దేవస్థానం దగ్గర ఆస్థాన మండపం నందు గనక వాళ్ళు ఇచ్చినట్లయితే మేము అలంకారం చేసేటువంటి దానిలో ఈ వీటినన్నిటిని కూడా ఉపయోగించి అమ్మవారికి అలంకారం చేయడానికి వాటినన్నిటినీ కూడా ఒక భక్తులు ఇచ్చినటువంటి ఈ పండ్లు కూరగాయలన్నింటినీ కూడా వారు ఇచ్చినటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది.
కాబట్టి సంవత్సరంలో ఒక్కసారి జరిగేటువంటి ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి బహుళ అష్టమి రోజు చేసేటువంటి ఈ శాకంబరి యొక్క అలంకారంలో భక్తులందరూ కూడా, మీరందరూ కూడా ఆ రోజున అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ, అలాగే అమ్మవారికి శ్రావణ మాసంలో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విధంగా చెప్పుకునేటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వరలక్ష్మీదేవిని మనం విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం. మనకి పురాణాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి కాబట్టి శ్రావణ పౌర్ణమి అనేటువంటి దానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధించినట్లయితే మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాను అని అమ్మవారు వరలక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి అందులో భాగంగా అమ్మవారికి ఆ మాసం అత్యంత అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి అందులో కూడా అమ్మవారికి ఆగస్టు 1వ తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా, వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది. అలాగే 22వ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆచరించలేనటువంటి వారికి, శక్తి లేనటువంటి వారికి, వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించి వాళ్ళని కూడా అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సినట్టుగా చేయడానికి కోసంగా ఈ యొక్క 22వ తారీఖున శక్తి ఉన్నవారికి లేనటువంటి వారికి అందరికీ కూడా సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా వ్రతాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.